Municipal corporation, Nizamabad municipal corporation, అట్లాగే ఆర్మూర్, బోధన్ అండ్ భీమ్గల్ మున్సిపాలిటీస్లో టోటల్ వార్డులు, డివిజన్లు కలిపి 146 ప్లేసెస్లో ఎలక్షన్ ఉంది. ఈ క్రైటీరియా, ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన క్రైటీరియాను బట్టి hyper sensitive, sensitive and normal divide చేసి ఒక లొకేషన్లో ఎన్ని పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయని దాన్ని బట్టి దాని బేసిస్ మీద బందోబస్తు చేసుకోవడం జరిగింది. ఇక్కడ నిజామాబాద్లో అయితే ప్రతి ఒక్క పోలీస్ స్టేషన్ పరిధికి ఒక స్ట్రైకింగ్ ఫోర్స్ ఇవ్వడం జరిగింది. బోధన్లో 3 స్ట్రైకింగ్ ఫోర్స్లు, ఆర్మూర్లో 2, భీమ్గల్లో 2, ఇట్లా స్ట్రైకింగ్ ఫోర్స్ డివైడ్ చేసుకోవడం జరిగింది. ఎక్కడైతే సమస్యాత్మక ప్రాంతాలు ఉన్నాయో, ఎక్కడైతే జనాలు ఎక్కువ గుమిగూడుతారో, ఎక్కడైతే ఎటువంటి ఇష్యూస్ ఉంటాయో అటువంటి 22 law and order pickets identify చేసుకోవడం జరిగింది. అక్కడ సఫిషియెంట్ బందోబస్తు చేసుకోవడం జరిగింది. పోలింగ్ స్టేషన్ నుంచి 100 మీటర్ల దాకా ఎటువంటి వెహికల్స్ యొక్క అనుమతి ఉండదు. పోలింగ్ బూత్ లోపలికి ఎటువంటి మొబైల్ ఫోన్స్ అలో చేయరు. అన్ని చోట్ల 163 BNSS అంటే పాత రోజుల్లో చెప్పాలంటే 144 CrP section అమల్లో ఉంటుంది. ఎలక్షన్ ఎవరైనా దాన్ని మిస్యూజ్ చేస్తే మాత్రం వాళ్ళ మీద తప్పకుండా కఠినమైన యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. మొబైల్ ఫోన్లు కానివ్వండి, ఏదైనా ద్రవ పదార్థాలు, తాగే నీళ్లు, ఇంకు అట్లాంటి ఏవి పోలింగ్ బూత్ లోపలికి పర్మిషన్ ఉండదు. అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను, మీ అమూల్యమైన ఓటు హక్కును వినియోగించుకోండి. Thank you. జై హింద్.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.